Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకున్నారు. రిషి గుప్పెడంత మనసు సీరియల్లోనే కాకుండా గీతాశంకరం అనే కొత్త మూవీ షూటింగ్లో కూడా పాల్గొంటూ లైఫ్ని బిజీ బిజీగా ఎంజాయ్ చేస్తున్నారు. రిషి తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా guppedanthamanasu serial hero Rishi Geethashankaram movie shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి గీతాశంకరం మూవీ షూటింగ్లో పాల్గొంటూ చాలా బిజీగా హ్యాండ్సమ్ లుక్లో కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా Rishi Geethashankaram movie latest updates కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మీకు కూడా Rishi shooting and real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.